Gunde ninda gudigantalu. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే బాగా దిగుతుంది. ఇక కరెంటు పోవడంతో బాలు అయితే క్యాండిల్స్ని వెలిగిస్తూ ఉంటాడు. ఇంతలో ఉరుములు మెరుపులు శబ్దానికి మీనాకి చాలా భయం వేసి అక్కడ ఉన్న బాలుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. దాంతో బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీనానా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాలు అయితే వెనక్కి తిరిగి చూసి మీనా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఉరుములు మెరుపులు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. దాంతో మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బాలు వైపు అయితే చూస్తూ గట్టిగా పట్టుకొని నాకు భయం వేస్తుందండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాలు మీనా ఇద్దరు కూడా ఒక్కసారిగా ఇలా దగ్గరగా అవుతూ ఉంటారు. అలా బాలు మీనా ఇద్దరు కూడా ఒకరికొకరు దగ్గరగా వచ్చి బాలు అయితే మీనాని పట్టుకుంటాడు. మీనా కూడా బాలు దగ్గరకు వెళ్ళి తన ఒడిలో చేరుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు హగ్ చేసుకొని బాలు అయితే మీనాకి ముద్దు పెడతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆ ఉరుములు మెరుపులు కారణంతో ఒక్కటవుతారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.